నీ నిమిత్తమై విడువనే దేహము, విడువనే దేహము, నీవు నన్ను వీడున వస్త తటస్థమైనచో. ఆ ఆ ఆ ఆ ఆ
మీరు చెప్పినదంతయు వాస్తవమే, యథార్థమే. కానీ ఈ నెలలో ఎర్రని యాగానైనను తెచ్చిచ్చినారా చెప్పండి?
ఏమంటివి chintamani? ఈ నెలలో ఒక్క అవును chintamani, ఎక్కడికి వెళ్ళినా అక్కడే చుక్కెదురవుతున్నప్పుడు నేను మాత్రం ఏమి చేయగలను? నాకు ఉన్నంతలో నీకేమైనా లోటు చేశానా? నాకు ఉన్నంతలో నీకు నేను ఏమైనా ఉపేక్ష చేసి తినా? తాతల నాటి క్షేత్రము నెల్ల తెగనౌమి, తాతల నాటి క్షేత్రము నెల్ల తెగనౌమి, దోషిళ్లతో దోషిళ్లతో తెచ్చి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు, తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేయించినాను. అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగా రాసి ఇచ్చినాను. కులసతి మేని సొమ్ములు పుస్తతో కూడగొని వచ్చి నీ ఎట కుప్పినాను. కులము బారల్ల నీకిది కూడదు కూడదు. భార్యను దిగి గోతికి పరుగులిడినా లెక్క చేయక నీ ఇంట కుక్కవాలే కాచుకొని ఇటులో నాను కలిగి కాచుకొని ఉన్నాను నేను. ఆ
ఏమిటండి ఇది? ఎన్నడూ లేనిది. ఇంత చేశాను అంత పెట్టానని వాపోతున్నారే. నేను మాత్రం మీకేమి లోటు చేసినాను? ఒక్క మాట, ఒక్క మాట చెప్పండి చాలు. తనకు కలిగినదెల్లా ధారపోసిన ఎట్టి సీతాపతికి స్వస్తి చెప్పినాను. మీకోసం కాదా? మెచ్చి ముచ్చట తీరు మేడగట్టించిన పోలిసెట్టిని పారద్రోలినాను నిమిషంలోనా. మాన్యంబు వ్రాసి ఇచ్చిన ఆదిరెడ్డిని సాగనంపినాను. ఇది మీకోసం కాదా? కోరినా నే కోరినా బంగారు కొండ మేనియు తెచ్చు పెద్ది శెట్టికి సుద్ది పెట్టినాను. కొత్త సరస్సులు చెలరేగి చిత్త కార్తె కుక్కలంబలే ఇల్లు చుట్టూ గుమ్మరిలుట వాంచి మాయమ్మ నన్నంతో కసురుచున్న నీ మాయమ్మ నన్నెంతో కసురుచున్న నీకే నీకే లోబడి ఉన్నాను, లోబడి ఉన్నాను నిజముగాను. ఆ ఆ ఆ నీకే నీకే లోబడి ఉన్నాను నిజముగాను. ఆ ఆ ఆ
నాకే లోబడి ఉన్నావు నిజముగాను,
నీకే లోబడి ఉన్నాను నిజముగాను.
నాకే
నీకే
నాకే లోబడి ఉన్నావు నిజముగా. అవును, నీవు లోటు చేసావని ఏ చందాలు అన్నారు.
మీరే కదా.
మీ అమ్మ మాత్రం ఎన్నడైనా నన్ను బలెత్తి మాట్లాడదా? ఏదో దినములు కొంచెము తారుమారగినప్పుడు ఈనాటి గృహ చిత్రములు ఎంతటి వారికైనా ఉన్నవే కదా. కానీ పడిన గోడలు పడినట్టే ఉండవు కదా. అందులోకి ఈ పూట దైవము అతనిని తారసల చేశాడు.
ఎవరండి మనకు తారసిల్లిన వారు?
నేను ఇందాకనే తెలుపబోగా నా మాట పూర్తి కానిచ్చినావు కావు. ఆ తారశిల్లని అతడు ఎవరో తెలుసా? అతడు నా బాల్యమిత్రుడు బిల్వమంగళమూర్తి.
బిల్వమంగళుడనగా
అనగా ఏటి ఆవల కొరతగా కర్మాగారములు కార్యస్థానములు మిద్దెలు మేడలు కట్టుకుని కాపురముంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
ఏమండి? బిల్వమంగళుడనగా బాగా ఎర్రగా బొద్దుగా మీకంటే ఎత్తుగా ఉందరే వారేనా?
ఆయనే. ఆయన్ని తమరు ఎప్పుడు చూచితురు?
అదా, ఒకసారి వేణుగోపాల స్వామి ఆలయమునందు కళ్యాణ సమయమును కాబోలు గాంచి తిని వారు చాలా భాగ్యవంతులని విన్నానండి. ఏ పరిస్థితులు అంటారు?
వారికి సుమారు 40 లక్షల వరకు ఉండునని నా నమ్మకం. ప్రకృతి ఆ బిడవ మంగళుడు నేను సహాధ్యాయులు. ఆ దినములలో అతడే నేను, నేనే అతడు. ఎలాగో తెలుసా? ఇప్పుడు నీవు నేను ఎలాగో అలాగనమాట. సరే కానీ మనం కలిసి చాలా రోజులైందిగా. ఈ రోజు నిన్ను చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
ప్రియ, నిన్ను చూస్తుంటే పరవశమే కాద చల్లని గాలి చక్కని తోడుగా పక్కన నీవుంటే, పరవశమే కాద చల్లని గాలి చక్కని తోడుగా పక్కన నీవు పరవశమే.